సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై సీఎం మరో గుడ్ న్యూస్. రైతు బంధుపై కొత్త రూల్స్ ఇవే, వీళ్ళే రూలు. సర్కార్ నుండి ఆదేశాలు వచ్చి చాలా కాలం అవుతున్నా కానీ రైతులకు రైతు బంధు డబ్బులు అనేవి జమ కాలేదని రైతులు ఎదురు చూస్తడం జరుగుతుంది. రైతు బంధు డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. మూడు వారాల కిందటే డబ్బులు జమ ప్రక్రియపై సి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఆయన చెప్పారు. అయితే నిధులు జమ అనేది మాత్రం నత్తనడకన సాగుతూ వస్తుంది. ఇంకోవైపు నిధులు ఎప్పుడు వస్తాయి తెలియక రైతులు సతమతం అవుతున్నారు. రైతన్నలు ఈ సీజన్కు సంబంధించి గతంలో స్కీమ్ రైతు బంధుకు అనుగుణంగానే డబ్బులు జమ చేయాలని ఆదేశిస్తున్నారు. అయితే త్వరలోనే రైతు భరోసాగా మార్చి జమ చేయాలని నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం అప్డేట్ చూసినట్లయితే ఎకరాకి పైగా ఉన్న వారికి మాత్రమే సందేశాలు వచ్చాయి. ప్రస్తుతం ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే నిధులు జమ అవుతున్నాయని వారు చెప్తుండడం జరిగింది. దీంతో కూడా చాలామంది ఇరవై శాతం వరకే మందికి డబ్బులు రావాల్సి ఉంటుందని ఇప్పటివరకే ఎనిమిది శాతం పైగా పూర్తయిందని తెలిపారు అధికారులు. మిగతా వాళ్ళకు కూడా ఎటువంటి కంగారు చదవ పడవలసిన అవసరం లేదు, అందరికీ నిధులు కూడా జమ అవుతాయని తెలుపుతున్నారు. అప్లికేషన్ ఛాన్స్ లేదు. కొత్తగా వచ్చిన పాస్బుక్ రైతులకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తు స్వీకరించగా రెండు రోజుల క్రితం దరఖాస్తులను స్వీకరించకుండా సైట్లు ఆపినట్లు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సర్కారు ఇప్పటికీ రైతు బంధు పొందుతున్న వారు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని, కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పేసింది. రాజకీయ పార్టీలతో చర్చించి ప్రకటన చేస్తామని కూడా వెల్లడించారు. అయితే ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్లయితే కనిపిస్తుంది. వాస్తవానికి ఇప్పుడు బడ్జెట్ అయితే ప్రభుత్వం దగ్గర లేదు. అదేవిధంగా నెక్స్ట్ మనకి తెలంగాణలో ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి ప్రజెంట్ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఈ అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, వాటి యొక్క బడ్జెట్కి సంబంధించి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలా లేక ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలా అన్నదానికి ఎంతవరకు బడ్జెట్ భారం పడుతుంది దాన్ని గమనించుకొని రైతు బంధుపై మన అంశాలు పెట్టాలా, ఇటువంటి చర్చలు చేసి నిర్ణయించుకున్న అవకాశం అవుతున్నది. ఏది ఏమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఓవరాల్గా రైతు బంధుకు సంబంధించి మరికొన్ని రోజులు అందరికీ విడుదల చేస్తామని, దీనిపై మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం పేద ప్రభు పేదల ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏదైతే రైతు బంధు పొందారో వాళ్ళందరూ కూడా మళ్ళీ నిధులు విడుదల చేస్తాం. కాకపోతే ఆంక్షలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తామని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.